తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వంగలపూడి అనిత పేరును ఖరారు చేశారు. ఈ సందర్భంగా నక్కపల్లి మండల అధ్యక్షులు కొప్పిశెట్టి వెంకటేష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నక్కపల్లి అనిత నివాసం వద్దకు చేరుకుని అనితకు స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ వైభోయిన రమణ, కురందాస్ నూకరాజు, పెద్దిరెడ్డి చిట్టిబాబు, పెద్దిరెడ్డి శ్రీను, విలియం కేరీ, బోడపాటి శ్రీను, రామకుమారి, ఏవి సత్యనారాయణ, కొప్పిశెట్టి బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం, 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 సాధిస్తాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. తమ నాయకత్వం, తమ నాయకత్వం, తమ నాయకత్వం, తమ నాయకత్వం.